ప్రతి స్కూల్లో కూడా రోజు రోజుకి హిందువులపైన అయితే దాడులు జరుగుతున్నాయి. అలాగే హిందుత్వంపై, ధర్మంపై కూడా దాడులు జరుగుతున్నాయి. అయ్యప్ప స్వామి మాలలేస్తే రానివ్వకపోవడం, భవానీ మాలలేస్తే రానివ్వకపోవడం, క్రిస్టియన్స్గా మాత్రం వస్తే ఓకే వాళ్ళకి, ముస్లింలుగా వస్తే పర్వాలేదు, నమాజ్ చేసుకుని బురకా పెట్టుకొని ఏంటది హిజాబ్ ధరించి రావచ్చు, నన్సుగా రావచ్చు. కానీ మన సనాతన ధర్మాన్ని పాటిస్తే మాత్రం నొప్పి ఇక్కడ అందరికీ. దరిద్రం ఏంటంటే ఎడారి మతాలు వచ్చి ఇక్కడ సర్వనాశనం చేశాయి ఈ దేశాన్ని. ఈరోజు మొన్న పౌర్ణమి రోజు 23 మంది అమ్మాయిల జుట్టును కత్తిరించారట. పాపం వాళ్ళు ఆ రోజు పౌర్ణమని తలకి స్నానం చేసుకొని మంచిగా వస్తే వీళ్ళు పౌర్ణమి కోసం ఇలా వచ్చారని, పౌర్ణమి రోజు ఈ విధంగా భక్తితో ఉన్నారని వాళ్ళ జుట్లు అయితే కట్ చేశారు. ఆ విషయం వెలుగులోకి చాలా ఆలస్యంగా వచ్చింది, నిన్నొచ్చింది ఈ విషయం. అది ఎక్కడంటే మాడుగుల మండలంలో ఉన్న కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో చదువుకుంటున్న ఇంటర్మీడియట్ విద్యార్థులు ఈ విషయాలు అయితే బయటికి చెప్పారు. అలాగే బీబీసీతో కూడా ఈ చెప్పడం జరిగింది, మరికొన్ని ఛానల్స్కి కూడా ఈ విషయాలు అయితే చెప్పడం జరిగింది. కేవలం పౌర్ణమి రోజు తలంటికి స్నానం చేశారని వాళ్ళ జుట్టు అయితే కట్ చేశారు. దీని గురించి ఎవడు అడగడు, పోలీస్ కంప్లైంట్ తీసుకోరు. ఏం దౌర్భాగ్యం మనకి.